చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు అనబడుతున్న వారు దీని గురించి మౌనంగా ఉన్నారు. ఇక జాన్ పాల్ లాంటి వాళ్ళు అయితే నోటి దూల ఎక్కువ, సేపు ఆ వైన్ షాపులో ఉన్నారు, వైన్ షాపులో ఉన్నారు, వైన్ షాపులో ఉన్నారు అనేటటువంటి ఆలోచనల్లోనే ఉండడమే కాకుండా ఆ ప్రవీణ్ పగడాల గారి కేసు గురించి మాట్లాడి కొంతమంది దాని గురించి ముందుకెళ్తున్న వారికి కించపరచడం. K a paul గారిని ఇన్నాళ్ళు మనం కమేడియన్గా చూసాం. K a paul గారిని ఏమో పనికిరాని వ్యక్తిగా మనం చూసాం. కానీ ఒకప్పుడు ఒక ఆయన మంచి వెలిగిన మనిషియే. కానీ ఈ మధ్య కాలంలో ఆయన చేష్టలు, ఆయన మాటలు, ఆయన పనితీరు చూస్తున్నప్పుడు చాలామంది ఆయనను కమీడియన్గా అనుకున్నారు. కానీ ఆయన ఎంత టాలెంటెడ్ పర్సను, ఆయన ఎంత తెలివైన వ్యక్తి అనేది మొన్నటి నుండి ప్రవీణ్ పగడాల గారి ఇష్యూను జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, ఆయన చేస్తున్నటువంటి పనులను బట్టి ఆయన ఎంత ఎంత టాలెంటెడ్ పర్సన్ మనకు అర్థమైంది. ఎందుకు అనుకుంటున్నారా? ప్రవీణ్ పగడాల గారి కేసుని తీసుకెళ్లి హైకోర్టులోనికి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు హైకోర్టు నుండి పోలీసు వారికి ఏదో నోటీస్ వచ్చింది అని విన్నాను. మరి ఎంతవరకు అది వాస్తవం నాకు తెలియదు. పెద్ద పెద్ద పాస్టర్లు అనబడుతున్నవారు ఈరోజు చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు అనబడుతున్న వారు దీని గురించి మౌనంగా ఉన్నారు. ఇక జాన్ పాల్ లాంటి వాళ్ళు అయితే నోటి దూల ఎక్కువ, ఆయన ఎంతసేపు ఆ వైన్ షాపులో ఉన్నారు, వైన్ షాపులో ఉన్నారు, వైన్ షాపులో ఉన్నారు అనేటటువంటి ఆలోచనల్లోనే ఉండడమే కాకుండా ఆ ప్రవీణ్ పగడాల గారి కేసు గురించి మాట్లాడి కొంతమంది దాని గురించి ముందుకెళ్తున్న వారికి కించపరచడం, ఆన్లైన్ బెగ్గర్ అనడం, ఆయన మాటల రకంగా. ఇప్పుడు జాన్ పాల్ ఏమైనా పెద్ద పొడుచుకొచ్చినోడా? ఆయన గురించి మాకు తెలియదా? ఆయన ఒక బ్లర్రింగ్ కెమెరాతో, బ్లర్రింగ్ మొబైల్తో సెల్ఫీ వీడియోస్ తీసుకుని పెట్టే వ్యక్తి ఒకప్పుడు. మాకు తెలుసు ఆయన చరిత్ర ఏంటనేది, మేము మొదటి నుండి ఆయన వీడియోస్ చూస్తున్నాం కాబట్టి. ఆయన పెద్ద ఇప్పుడు చూస్తే ఆయన మంచి బట్టలు వేసుకుంటున్నాడు, ఆయన చేతిలో ₹1,00,000 ఐఫోను, కెమెరా, ఇంత డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి? ఇప్పుడు మనం ఆన్లైన్ బెగ్గర్ అని ఒకటికి అంటున్నాం, మరి మనం ఎప్పుడు అడుక్కోలేదా ఎవరికి? అడుక్కోకుండానే ఆ రకంగా ముందుకెళ్తున్నాడా? కాబట్టి ఇలాగ జాన్ పాల్ లాంటి వ్యక్తులు, ఇలా ప్రవీణ్ పగడాల కేసు గురించి చాలామంది ఈ మధ్యకాలంలో చాలా రకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఓడిపోతామా గెలుస్తామా అనేది సెకండరీ విషయం, కానీ k a paul గారు మాత్రం ధైర్యంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ విషయంలో నేను ఆయనని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రభు పేరట మీ అందరికీ నేను చేసే మనవి ఏంటంటే, వీడియో చూస్తున్న మీ అందరికీ జరుగుతున్నటువంటి ఈ పరిణామాలలో క్రైస్తవులంగా నోటి దురుసు ఉండకుండా, ఎందుకంటే అభినయ దర్శన్ అన్న కూడా జాన్ పాల్ ఎలాంటోడు అని అడిగితే ఆయన గురించి ఆయన అసలు మనిషే కాదు, ఆయన పశువు అని మనమంతా వల్గర్గా ఒకరి గురించి కించపరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అజయ్ బాబు అన్న గారు కావు, నోటి దురుసు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ వివేకం కలిగి మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ముందు కార్యాచరణ ఏంటి, దాని గురించి మనం ఎలా ఆలోచన చేసి ముందుకెళ్ళాలి అని చాలా చాలా తగు జాగ్రత్త కలిగి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఏదేమైనప్పటికీ k a paul గారి గురించి ఇప్పటికైనా మనమందరం ఆలోచన చేయాలి. ఈ విషయంలో కూడా వెనకడుగు వేయకుండా ముందడుగేసే మనిషి, ఆయన సత్తా ఏంటి, ఆయన పవర్ ఏంటి, ఆయన ఎంత చాకచక్యంగా ముందుకెళ్తారు అనేటటువంటి తాత్పర్యం మనకు అర్థమైంది. ఏదేమైనప్పటికీ k a paul గారు లాంటి వారు మనకు చాలా అవసరం రానున్న రోజుల్లో. కాబట్టి అలాంటి వారికి మనం చాలా సపోర్ట్గా ఉండాలి. ఏదేమైనప్పటికీ ఇలాంటి జాన్పాల్ లాంటి వారి గురించి కూడా మనం ఆలోచన చేయాలి.